కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంను మున్సిపాలిటీ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ సోమవారం సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల వసతి గృహం, తరగతి గదులు, వంటగది, భోజనశాల, తాగునీరు, పారిశుద్ధ్య సౌకర్యాలను పరిశీలించారు. మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించారు. బాలికలతో నేరుగా మాట్లాడిన చైర్మన్ వారికి అందుతున్న విద్య, భోజనం, వసతి సౌకర్యాలపై వివరాలు తెలుసుకున్నారు. కెజిబివిలు బాలికలకు దేవుడిచ్చిన వరమని పేర్కొన్నారు. బాలికల భద్రత, ఆరోగ్యం, నాణ్యమైన విద్యపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. అవసరమైన మౌలిక వసతుల అభివృద్ధికి మున్సిపాలిటీ తరఫున పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. జిల్లా స్థాయిలో కెరీర్స్ పోలో ప్రథమ స్థానం వచ్చిన గీత అనే విద్యార్థిని సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ 2 you Narayana Reddy, principal Syed Hasina Begum, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కనిగిరి ప్రాంతంలోని కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలను వచ్చి చూడడం జరిగింది. ఈ పాఠశాల పరిసరాలు, అలాగే పిల్లలకి భోజన వసతి ఎలా ఉందని చెప్పేసి మరి మా గౌరవ ఎంఈఓతో పాటు నేను కూడా వచ్చి చూడడం జరిగింది. భోజన వసతి చాలా చక్కగా ఉంది. పిల్లలకి వేడిగా భోజనం, మరి రుచికరంగా కూడా భోజనం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సంతృప్తికరంగా ఉంది. అలాగే పరిసరాలు కూడా మరి ఇక్కడ ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు అందరూ స్టాఫ్ అంతా కూడా చాలా చక్కగా చూసుకుంటూ మరి పరిసరాలు చాలా బాగుంది. మరి ఇలాగే కొనసాగించాలని చెప్పేసి, ఎందుకంటే మరి ప్రభుత్వాలు పిల్లలపైన ఎంతో ఖర్చు పెట్టి పిల్లల విద్యే ముఖ్య ఉద్దేశంగా ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా మరి పేదరికం అడ్డు రాకూడదు విద్యకని చెప్పేసి ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. అదే పందాలో మరి అన్నీ కూడా ఉచితంగా ఇస్తూ మరి ఇలాంటి వసతులు కల్పించినందుకు ప్రభుత్వ ధన్యవాదాలు. మరి ఇలాంటి పాఠశాలలు, ఇలాంటి హాస్టల్స్ మరి పిల్లలకి దేవుడిచ్చిన వరంలా భావించి వాటిని ఉపయోగించుకొని తల్లిదండ్రులు ఎక్కడో కార్పొరేట్ స్థాయిలో ఆశించి అక్కడ చేర్చకుండా మరి ఇలాంటి పాఠశాలలు చేర్పించి మరి ఇలాంటి పాఠశాలలు చదువుకున్న వాళ్ళే మరి వాళ్ళ క్రమశిక్షణగా ఉన్నారని చెప్పేసి నేను చాలా మటుకు గమనిస్తూ ఉన్నాను. మరి కార్పొరేట్ స్థాయిలో చదివిన పిల్లలకి క్రమశిక్షణ లేక వాళ్ళ జీవితమే పాడే పరిస్థితి నేను గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మరి ప్రభుత్వాలు మరి చదువు కోసం పెట్టే పెట్టుబడి కానివ్వండి, మరి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, what ever maybe, అవన్నీ కూడా మనం ప్రజలు ఉపయోగించుకొని మరి తల్లిదండ్రులు ఇలాంటి పాఠశాలకే అవకాశం ఇస్తూ ఇంకా ఇంకా ప్రభుత్వాలు వీటిని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం కొంతమేరకు ఉంది. అవన్నీ కూడా మరి మా మేడం గారు ఈ ప్రాంతం అయి ఉండి మేడం గారు చాలా కష్టపడి మా అందరి సహకారంతో స్టాఫ్ అంతా మేడం గారికి సహకరిస్తూ మా జిల్లాలో మంచి పేరు తెచ్చుకున్న స్కూల్ ఈ స్కూలు. కాబట్టి ఇంకా ఈ మంచి పేరును కొనసాగించుకుంటూ పిల్లలకి ఇంకా బాగా చూసుకుంటూ మరి ప్రాంతాన్ని, ఈ స్కూల్ని ఇంకా అభివృద్ధి పదంలో మేడగా నడిపిస్తారని చెప్పేసి నమ్మకం మాకుంది. కాబట్టి ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్ పిల్లల్ని వారి బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ మరి పిల్లల దగ్గర మంచి పేరు తెచ్చుకొని మరి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా క్రమశిక్షణతో పిల్లల్ని బాగా చూసుకుంటూ ఈ స్కూల్ అభివృద్ధికి సహకరించి కోరుతున్నాను.